దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. అందరూ బాగున్నారని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. మీ అందరి నిమిత్తమే మనదన ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఎప్పుడూ కూడా ఆ కృపను అందిస్తూ ఉన్నారు. ఈ రోజున మీ అందరితో ప్రత్యేకమైనటువంటి విషయాన్ని పంచుకోవడానికి నేను రావడం జరిగిందండి. చాలా రోజుల నుంచి మీ మధ్యకి రాలేకపోయాను, కొన్ని కారణాలు బట్టి, కొంత బిజీ షెడ్యూల్ని బట్టి కూడా మీతో పంచుకోవాల్సిన ఎన్నో విషయాలు అన్నీ కూడా హోల్డ్ అయిపోయినాయి. కానీ ఒక విషయాన్ని మాత్రం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు నేను తెలియపరచాలనేటువంటి ఆలోచనతో రావడం అనేటువంటిది కూడా జరిగింది. మనకు తెలుసు, 23, 24 తారీఖున సంఘం ఎత్తబడుతుందని చెప్పి వచ్చినటువంటి వార్తలు, వదంతులు ఇవన్నీ కూడా ఒక్క నిమిషంలోనే పటాపంచలు అయిపోయినాయి. అలా ప్రవచించినటువంటి వ్యక్తులు, అలా మాట్లాడినటువంటి వ్యక్తులు మళ్ళీ దాని మీద ఏ విధమైనటువంటి స్పందన కూడా ఇవ్వలేకపోయారు. కాబట్టి చాలామంది ఇంక 23, 24 తారీఖున అందరూ అన్నట్టుగా రాకడ జరగలేదు కనుక నేను చెప్పినట్టుగానే చాలామంది ఎలాంటి ఆలోచనలోకి వెళ్ళిపోయారంటే, ఇంక రాదు, ఇప్పుడప్పుడే రాదు, ఇంక జరగదు, దేవుడు ఎప్పుడో వస్తాడో అనే అభిప్రాయంలోకి వెళ్ళిపోయారు. కానీ మీకు తెలియనటువంటి విషయం ఏంటంటే, లోకము నిశ్శబ్దముగా మనకి ఏ బాధయు లేదు అనే సందర్భంలో, సమయంలో ఆయన వచ్చి వెళ్తాడనేటువంటి మాట కనబడతా ఉంది. కాబట్టి ఇంకా రాకడ గురించే మర్చిపోయి, ఇక్కడ దేవుని రాకడ వస్తుంది అనేటువంటి ఆలోచనలో నుంచే విరమించుకుని, ఇంక ఇప్పుడు అప్పుడే జరగదలే అనే ఆలోచనలోకి నువ్వు వెళ్తున్నావంటే ఖచ్చితంగా ఆ సమయం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా మనకి లేఖనాలు బట్టి అర్థమవుతూ ఉందండి. కాబట్టి 23, 24 తారీఖున రాలేదన్నంత మాత్రాన రాడు అని కాదు, ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా ఆయన రాకడ ఖచ్చితంగా నెరవేరబోతుంది, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అయితే ఈ రోజున ఒక లేఖనం నెరవేర్పు అనేటువంటి జరిగిందండి. యేసుక్రీస్తు ప్రభువారు నేను వచ్చేటువంటి సమయానికి ముందుగా ఏదైతే జరుగుతుందో ఆ లేఖనం, ఆ మాట నెరవేరినటువంటి ఒక సందర్భాన్ని నేను గమనించడానికి దేవుడు కృప అందించాడు. ఏంటి ఆ మాట అంటే, మత్తయి సువార్త 24:9 వచనంలో ఒక మాట ఉంటుంది, మీరు సకల జనముల చేత ద్వేషించబడుదురు అనేటువంటి మాట ఆయన మాట్లాడడానికి ఇష్టపడు. సకల జనముల చేత అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి దేశస్థుడి ద్వారాగా, ప్రతి వ్యక్తి, అది ఏ మతం కావచ్చు, దేశం కావచ్చు, అది ఎవరైనా కావచ్చు, సకల జనములో కూడా వీరిని ద్వేషిస్తాయి అనేటువంటి మాట లేఖనాల్లో కనబడింది. అదే నెరవేరుతుందా అనేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదంటాను. ఎందుకంటే క్రిస్టియన్ దేశాలు సైతం ఇప్పుడు Israel ని ద్వేషించేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కెనడా సెపరేట్ పాలస్తీనా స్టేట్ కావాలని చెప్పి వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. కెనడా, ఫ్రాన్స్, యూకే, క్రిస్టియన్ దేశాలుగా పిలువబడినటువంటి దేశాలే, ఏ దేశాలైతే ఒకానొక సమయం ముందు Israel కి మద్దతుదారులుగా కనబడ్డారో, ఎలాంటి దేశాలైతే క్రైస్తవ దేశాలుగా పిలువబడ్డాయో అలాంటి దేశాలు సైతం ఈ రోజున Israel కి వ్యతిరేకమైన దేశాలుగా మారిపోవడం అనేటువంటిది కూడా గమనించాం. ఎందుకు అంటే ఈ కొన్ని ఉగ్రవాద సంస్థలు, ఈ పాలస్తీనాకు సంబంధించిన వారు కావచ్చు, ఇంకా కొంతమంది ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ అనేటువంటిది విడుదల చేశారు. పిల్లల్ని వాళ్ళే చంపేసి, లేకపోతే కొన్ని దాడుల్లో చనిపోయినటువంటి వారిని సైతం చూపిస్తూ ఇజ్రాయేలీలు కావాలనేటువంటి ఉద్దేశంతోనే చంపే ప్రయత్నం చేశారు అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఒక తప్పుడు వార్త అనేటువంటిది సర్క్యులేట్ చేశారు. Israel ఈ గాజా ఎవాక్యుయేషన్లో కావచ్చు, పాలస్తీనా విషయంలో కావచ్చు, ఆ చుట్టుపక్కల వారిని వెకేట్ చేసేటువంటి సందర్భంలో చనిపోవడం అనేది జరిగింది. అయితే Israel ఎప్పుడూ కూడా హఠాత్తుగా ఏ విధమైనటువంటి కాషన్ అవ్వకుండా, ఏ విధమైనటువంటి న్యూస్ అవ్వకుండా, వార్నింగ్ అవ్వకుండా ఎప్పుడు వెళ్ళలేదు. వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు, వెకేట్ చేయండి, వెకేట్ చేయండి, వెకేట్ చేయండి అని చెప్పి కొన్నిసార్లు వారం రోజులు వాళ్ళు వార్నింగ్ ఇచ్చి ఆగిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ కొంతమంది కావాలనే ఉద్దేశంతో ఉండిపోయినటువంటి వ్యక్తులు ఆ దాడుల్లో కొంతమంది చచ్చిపోతే కావాలనే ఇజ్రాయేలీలు చంపేశారు, Israel దాడుల్లో పిల్లలు హతమయ్యారు, కుటుంబాలు విచ్ఛిన్నమైన అదేని ఇదైనటువంటి ఫోటోగ్రాఫ్స్ వాళ్ళు కూడా చేసేసి, కొన్ని అయితే కావాలని నటించినటువంటి వీడియోస్ని కూడా సర్క్యులేట్ చేసి మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశానికి Israel అనేటువంటి దేశం ఒక బ్యాడ్ దేశంగా, ఒక చెడ్డ దేశంగా చూపించేటువంటి ప్రయత్నంలో వాళ్ళు విజయాన్ని పొందుకున్నారు. ఎంత గొప్ప విజయాన్ని పొందుకున్నారంటే క్రైస్తవ దేశాలు సైతం Israel దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే అంత విజయాన్ని పొందేసుకున్నారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది కదా. చూడండి, America ఒకటేనండి. America కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి, ఆ దేశాలే Israel కి ఇంకా ఫేవరబుల్ దేశాలుగా కనబడుతున్నాయి. వాస్తవానికి Trump గారు కూడా ఇంకా అటు ఇటుగా ఉన్నట్టుగా ఉన్నారు. కానీ ప్రవచనాలను బట్టి అంత్య దినానికి, చివరి దినానికి Israel ఒంటరైపోద్ది. ఇప్పుడు ఏ దేశాలు అయితే ఈ Israel కి ఫేవర్ చేస్తున్నారో, ఏ దేశాలు అయితే సపోర్ట్ చేస్తున్నట్టుగా కనబడ్డాయో వారు సైతం చేయి విడిచి వెళ్ళిపోతారు. దేవుడు మాత్రమే పట్టుకుంటారు. ఒంటరైపోతుంది Israel దేశం. ఆ సమయంలో వస్తాడు క్రీస్తు విరోధి అనేటువంటి వాడు. వాడు వచ్చి ఎవరో సపోర్ట్ చేయని సందర్భంలో Israel దేశానికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది వాడి యొక్క వ్యవహార శైలి అంతా కూడా. ఎవ్వరూ మాకు సపోర్ట్ చేయట్లేదనే సమయంలో వీడు ప్రేమ చూపించడం మొదలెడతాడు. వీడు Israel కి మద్దతుదారుడిగా మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాడి బుట్టలో పడిపోతారు Israel అందరూ కూడా. ఇప్పుడు మన మోడీ గారికి Israel దేశానికి మంచి సంబంధం అనేటువంటిది ఉండేది నిన్న మొన్నటి వరకు. ఇప్పుడు ఆ సంబంధాలు కూడా తెగిపోతున్నాయి అనేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంక ఎవరైనా Israel మీదకి దాడి చేయకుండా ఆగుతున్నారంటే ఒకే ఒక్క వ్యక్తిని, ఒక దేశాన్ని చూసి, ఆ వ్యక్తి Trump గారు. Trump గారు కూడా ఒకవేళ రాకడు చెత్తబడినా, Trump గారి యొక్క ఆరోగ్య స్థితి కూడా బాగాలేదు, ఆయనకు కూడా ఏదన్నా జరగకూడదు, ఏదన్నా జరిగినా ఒకవేళ America కొన్ని దేశాల యొక్క ప్రమేయంతో వాళ్ళ యొక్క దాడి మూలంగా ఏదన్నా పతనం అయ్యే పరిస్థితి వచ్చినా అప్పుడు అన్ని దేశాలు మీద పడిపోతాయండి Israel మీద. ఇప్పుడు Trump గారిని చూసి భయపడుతున్నాయి, ట్రంప్ని చూసి అలా ఆగుతున్నాయి చాలా దేశాలు. ఎందుకంటే మొన్న రీసెంట్గా Israel కూడా ఖతార్ మీద, అక్కడ ఖతార్ దేశంలో కొంతమంది ఉగ్రవాదులు తలదాచుకుంటున్నారు అనేటువంటి వార్తను బట్టి కాదు, నిజమే, వాళ్ళ మతం ఎప్పుడూ కూడా వాళ్ళు ఎలాంటి వారైనా సరే వాళ్ళ మద్దతు ఇచ్చేటువంటి విషయంలో వాళ్ళ మతానికి మించిన వాళ్ళు ఇంకెవరూ లేరు, అంత చక్కగా మద్దతు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఖతార్ దేశంలో కూడా కొంతమంది ఉగ్రవాద మూకలు దాచబడ్డారనేటువంటి విషయాన్ని బట్టి ఈ నెతన్యాహు ఖతార్ మీద కూడా ఆయన మిజైల్స్ అనేటువంటి ఫైర్ చేయడం జరిగింది. కానీ అప్పటి వరకు సౌదీ అరేబియా, సౌదీ కంట్రీస్ అన్నీ కూడా ఇజ్రాయేలుని చూసి చూడనట్టుగా, బలి జరిగిన కొన్ని వ్యవహారాలు ఏమైనా చేస్తున్న Trump గారిని బట్టి చూసి చూడనట్టుగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే వీరు దాడి చేశారో వెంటనే మొహమ్మద్ బిన్ సల్మాన్ సౌదీ అధ్యక్షుడు, ఆ వ్యక్తి కూడా రిటాలియేషన్ అటాక్ లైట్గా చేసి, మీరు కానీ ఓవర్ యాక్షన్ చేస్తే మా యొక్క రిటాలియేషన్ అటాక్స్ వేరేగా ఉంటాయని చెప్పి వార్నింగ్ ఇస్తూ చాలా రకాలైనటువంటి పరిస్థితులు అనేటువంటివి కూడా నెలకొన్నాయి. నిన్న 23, 24 రోష్ హషాన్ అనేటువంటి పండగ జరిగింది. 24వ తారీఖున హౌతీస్ అనేటువంటి వాళ్ళు, అదొక ఉగ్రవాద సంస్థ, మిజైల్స్ అనేటువంటి డ్రోన్స్ అనేటువంటివి అటాక్ చేశారు. టెల్ అవీవ్ దగ్గర కూడా నిన్న అటాక్ జరిగింది అనేటువంటి సమాచారం నా వరకు వచ్చింది. కాబట్టి 24 పండగ జరుగుతున్నప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు కావాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ పండగ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు దాడి చేయడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి మనం కానీ గమనిస్తానండి, ఇప్పుడు సౌదీ అరేబియా అనేటువంటిది సపోర్ట్ చేసి చేయనట్టుగా Trump గారిని బట్టి ఉండేది. కానీ ఇప్పుడు సౌదీ అరేబియా కూడా ఇజ్రాయేల్కి వ్యతిరేకమైన దేశంగా మారిపోయింది. కాబట్టి ఇప్పుడు సౌదీకి భయపడే వాళ్ళు, సౌదీని బట్టి పోషించబడే వాళ్ళు, అదే కదా అసలు సిసలైనటువంటి బబులోను మహావేశ్య, దాన్ని బట్టి పోషించబడిన వాళ్ళు, తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారని కూడా ఉంది ప్రకటన గ్రంథంలో. కాబట్టి చాలామంది ఇప్పుడు సౌదీ మాటను గౌరవిస్తూ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు సైతం సౌదీని అరేబియాకి వ్యతిరేకంగా మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళు ఎన్నో ప్రలోభాలు ఎన్నో పెట్టుండొచ్చు. ఆ కారణాన్ని బట్టి కూడా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎలా అంటున్నారంటే, ఇప్పుడు నెతన్యాహు యూకేకి యూఎస్కి వెళ్ళే ప్రయాణం చేశారు. ఆ ప్రయాణంలో జరిగింది ఏంటంటే, నెతన్యాహు గారికి అరెస్ట్ వారెంట్ అనేటువంటిది కొంతమంది ఆల్రెడీ చేశారు, అరెస్ట్ వారెంట్ అనేటువంటిది చేశారు. మీ నెతన్యాహు ఎక్కడన్నా కనబడితే అరెస్ట్ చేస్తామనేటువంటి వార్తలు కూడా వచ్చినాయి. కాబట్టి ఈయన ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఏం జరిగిందంటే అండి, నిన్న నెతన్యాహు గారు వాళ్ళ భార్య గారు కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఫ్లైట్ అనేటువంటిది యుఎస్ వెళ్తుంది. యుఎస్ వెళ్తున్నప్పుడు ఫ్రెంచ్, స్పానిష్ ఎయిర్ స్పేస్కి తగలకుండా, అంటే ఆ ఎయిర్ స్పేస్ పై నుంచి వెళ్లకుండా దారి మళ్లించి నెతన్యాహు గారు యుఎస్ వెళ్ళడం జరిగింది. ఎందుకు ఫ్రెంచ్, స్పానిష్ దేశాలు ఎయిర్ స్పేస్ మీదుగా ఎందుకు వెళ్ళలేదంటే అరెస్ట్ వారెంట్ అనేటువంటి జారీ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు నెతన్యాహు గారికి అరెస్ట్ వారెంట్ చేశారు. ఒకవేళ మన దేశంలోకి వచ్చిన ఎక్కడన్నా మనకు కనపడిన అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి వార్తలు కూడా చాలా చక్కర్లు కొట్టాయి. కాబట్టి ఇప్పుడు నెతన్యాహుకి ఎంత ఎక్స్పర్టీ అనేటువంటిది ఉందో Israel దేశానికి కూడా చాలా ఎక్స్పర్టీ దేశాలు తయారైపోయినాయి. ఇంకా Israel దేశం అంటే ఏ విధంగా కూడా నచ్చట్లేదు. పిల్లల్ని చంపేస్తున్నారు, లేదంటే అందరినీ కూడా వెకేట్ చేసి నిరాశ్రయాలు చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం వచ్చేసింది. మీకు విషయం తెలుసా? యునైటెడ్ కింగ్డమ్, లండన్ అనేటువంటిది క్రైస్తవ దేశం, అతిపెద్ద క్రైస్తవ దేశం. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి ముస్లిం పాపులేషన్తో కానీ మనం చూసుకుంటే ఇంకా ఇక్కడ క్రిస్టియన్ పాపులేషన్ లేదు. చివరికి అక్కడ ఉన్న క్రిస్టియన్స్ కూడా యాంటీ ఇజ్రాయెల్స్గా మారిపోయారు. Israel కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. మీకు విషయం నమ్ముతారో నమ్మరు, Israel లో పుట్టినటువంటి మగపిల్లలకి మహమ్మద్ గారి పేరు పెడుతున్నారు కొంతమంది, మీరు నమ్ముతారో లేదు. ఇలాంటి చాలా సమాచారాలు. కాబట్టి నిన్న యమన్స్ అనేటువంటి వాళ్ళు కూడా ఎలియట్ డ్రోన్ అనేటువంటి కూడా అటాక్ అనేటువంటిది కూడా జరిగింది. ఇలాగా మనం గమనిస్తే Israel ఒంటరైపోతుందండి. దేవుడు చెప్పినట్టుగా Israel ఒంటరైపోవడం అనేటువంటిది ఈ సందర్భంలో మనకు కనబడుతుంది. అంటే సకల జనముల చేత మీరు ద్వేషించబడతారు అనేటువంటి మాట నెరవేరింది. వీళ్ళు ఎప్పుడైతే ఒంటరైపోతారో ఈ ఒంటరైపోయినటువంటి దేశానికి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తి రాబోతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి విషయాలు కానీ మనం గమనించుకుంటూ పోతే చాలా చాలా ఇప్పుడు ఖతార్లో అటాక్ జరిగింది కదా, ఖతార్లో ప్రొటెస్టెంట్స్ అక్కడ ప్రొటెస్ట్ చేసే వాళ్ళు అక్కడ ఖతార్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు. నేను వీడియో యాడ్ చేస్తాను, నేను డైరెక్ట్గా పెట్టడం ఇష్టం లేదు, వీడియో లిటిల్ బిట్ నేను యాడ్ చేస్తాను. ఏమంటున్నారు తెలుసా, ఈ ఖతార్ దేశాన్ని వీడియో యాడ్ చేస్తాను చూడండి, ఒక 2-3 సెకండ్స్ చూడండి, మీకు అర్థమవుద్ది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి కనబడుతుందో. ఖతార్ మీద Israel దాడి చేసింది కదా, ఖతార్కి సంబంధించినటువంటి జనాంగం అంతా కూడా ఏమని నినాదాలు చేస్తున్నారు తెలుసా? మీరు ఖతార్ ప్రభుత్వమా Israel మీద దాడి చేస్తారా లేదా, Israel మీద దాడి చేస్తారా లేదా, అల్లక్సా అనేటువంటి మసీదు జోలికి వస్తే మా ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడోళ్ళు ఇల్లు? Israel లో ఉంటున్నటువంటి ముస్లింలు కాదు, పాలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలు కాదు, పాకిస్తానీ ముస్లిమ్స్ కాదు, ఇండియన్ ముస్లిమ్స్ కాదు. ముస్లిమ్స్ అందరూ కూడా ఆ విధంగా ఉంటారని కూడా అనట్లేదు. కొంతమంది ఉంటారు రాడికల్ ముస్లిమ్స్, వాళ్ళు ఇలాంటి చర్యలు చేస్తూ ఉంటారు. దేశం కాని దేశానికి సంబంధించిన ముస్లిమ్స్ ఎంత ఐక్యత కలిగి ఉన్నారో చూడండి. ఖతార్ దేశానికి సంబంధించినటువంటి ముస్లిమ్స్ ఏమంటారు తెలుసా? ఖతార్ ప్రభుత్వం అర్జెంటుగా Israel మీద దాడి చేయండి, మీరు దాడి చేయకపోతే మేము ఊరుకోం. రెండవది, అల్లక్సా మసీదు జోలికి వస్తే మా ప్రాణాన్ని సైతం త్యాగం చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
కెనడా, ఫ్రెంచ్, ఈ క్రిస్టియన్ దేశాలన్నీ పాలస్తీనా స్టేట్కి రికగ్నైజ్ చేయాలని చెప్పి మద్దతు ఇస్తూ ఉంది. మోడీ గారు కూడా ఇచ్చినటువంటి వార్త లైట్గా బయటికి రావడం అనేది జరిగింది. ఎంతవరకు నిజమైనటువంటిది నాకైతే తెలియదు. కాబట్టి వీటన్నిటిని మీరు చూస్తున్నట్టు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి వ్యక్తి రాబోతున్నాడు. శాంతి లేదు, సమాధానం లేదు. 7 సంవత్సరాలు శాంతి ఒప్పందాన్ని, సమాధానాన్ని సమకూర్చడానికి ఒక వ్యక్తి రాబోవడానికి కారణాలు ఇవన్నీ. ఆ వ్యక్తి రావడానికి మార్గాలు అన్నీ కూడా, సన్నాహాలన్నీ కూడా సిద్ధమవుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. కాబట్టి Trump గారు కానీ అడ్డు తొలిగారా, Trump గారు కానీ ప్రక్కకు వెళ్ళారా, పరిస్థితి వేరేగా ఉంటుంది. దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో చూస్తే ఆ అభిషక్తుడు ఎప్పుడైతే నిర్మూలం అవుతాడో, నేను అనుకుంటున్నా Trump అని చెప్పి, ఆ వ్యక్తి ప్రక్కకు వెళ్ళిన వెంటనే రాజు యొక్క మనుషులు వచ్చి Israel మీద దాడి చేస్తారో, రాజు యొక్క మనుషులు, ఆ రాజు వచ్చి సమాధానాన్ని కూరుస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో నా ప్రసంగాల్లో కూడా చెప్పే ప్రయత్నం చేశాను. కాబట్టి Israel ఒంటరైపోతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు అన్నట్టుగానే సకల జనముల చేత మీరు ద్వేషించబడతారు అనేటువంటి మాట కూడా నెరవేరింది. ఇది సరిపోనట్టుగా ఇప్పుడు America లో ఉన్నటువంటి 90 అడుగులు ఎత్తున్నటువంటి హనుమాన్ విగ్రహానికి గురించి కూడా అక్కడ ఉన్నటువంటి డంకన్ అనేటువంటి ఒక రాజకీయవేత్త విమర్శ చేయడం అనేటువంటిది కూడా తీవ్రమైనటువంటి చర్చలకి దారితీస్తూ ఉంది. డంకన్ అనేటువంటి వ్యక్తి టెక్సాస్లో ఒక పెద్ద 90 అడుగులు హనుమంతుడు హనుమాన్ దేవుడి యొక్క హనుమాన్ విగ్రహం అనేటువంటిది కనబడుతుంది. ఆ విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక అమెరికన్ డంకన్ అనేటువంటి ఈ వ్యక్తి ఈ ఈ అబద్ధ దేవుడు, భారతదేశానికి సంబంధించిన దేవుడు, తీసేయలే అన్నట్టుగా అక్కడ మళ్ళీ అనవసరమైనటువంటి వార్త, అనవసరమైన గొడవ పుట్టించే ప్రయత్నం. ఇప్పటికే America కి ఇండియాకి మధ్యన బంధాలు తెగిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. Trump గారు 4 సార్లు ఫోన్ చేస్తే మోడీ గారు ఫోన్ ఎత్తలేదు. 4 టైమ్స్ ఫోన్ చేస్తే Trump గారు ఫోన్ ఇగ్నోర్ చేశారంట మోడీ గారు. ఇదంతా ఎప్పుడు జరిగింది అంటే Trump గారికి బలహీనత వచ్చి కొన్ని రోజులు బెడ్ సిక్ అయ్యారు. చాలా వార్తలు వచ్చేసింది. మన ఛానల్స్ అయితే చెప్పక్కర్లేదు, తెలుగు ఛానల్స్ చచ్చిపోయాడనే వార్తలు, నేను స్పందించలేదు అనుకోండి. ఆ టైంలో రష్యా, చైనా ఇవన్నీ కూడా ఏకొప్పందంకి నిర్ణయాలు, అది అక్కడ బ్యాడ్ అయిపోయింది. Trump గారికి మద్దతు ఇచ్చేటువంటి దేశాలు కూడా నెమ్మదిగా అటువైపు వెళ్ళిపోయే ప్రయత్నాలు జరిగినాయి. కాబట్టి 4 టైమ్స్ Trump ఫోన్ చేస్తే మోడీ గారు స్పందించలేదు. ఇది సరిపోతున్నట్టుగా ఇప్పటికే నిప్పు మీద మళ్ళీ నీళ్లు పోయవలసింది పోయి పెట్రోల్ పోస్తున్నారు అమెరికన్స్. H1B వీసాకి రిస్ట్రిక్షన్స్ వచ్చేసినాయి. భారతీయులు కూడా ఇంకా Trump గారిని దేశాన్ని తిట్టుకునే పరిస్థితి, క్రిస్టియన్స్ని తిట్టుకుంటున్నారు. ఆ దేశాన్ని ఎందుకు అనుకుంటారు? క్రైస్తవులు అంటేనే ఇదేనా? నిన్ను వాళ్ళు నీ పొరుగు వాళ్ళని ప్రేమించమన్నారు, ఏం చేస్తున్నారా అని చెప్పి బైబిల్ మీదకి వస్తున్నారు తిరగేసి. ఇప్పుడు ఇది సరిపోతున్నట్టుగా టెక్సాస్లో మళ్ళీ 90 అడుగులు ఆ హనుమంతుని యొక్క విగ్రహం మీద తీవ్రమైనటువంటి చర్చలు. ఇప్పుడు ఇంకా మోడీ గారు వ్యతిరేకమైపోతారు. ఇదంతా జరుగుతుంటే ఏదో కావాలనే ఉద్దేశంతో చేస్తున్నారు అనేటువంటి ఆలోచన కంటే కూడా తీవ్రమైనటువంటి శత్రుభావం Israel మీద రావడానికి, America దేశాల మీద రావడానికి, అప్పుడు ఈ Israel దేశం అంతా కూడా ఒంటరి అయిపోవడానికి, ఆ ఒంటరి అయిపోయినటువంటి సందర్భంలో అందరూ కలిపి నీకు మేము భయపడ్డదేంట్రా నెతన్యాహు, Israel ఏదన్నా దిగొచ్చిందా ఏంటి, మీకు మేము భయపడేదేంటి, ఏంటి భయపెడుతున్నావు అంటే నువ్వు దాడి చేస్తుంటే మేము అందరం చేతకాని వల్ల చూస్తాం అనుకుంటున్నాం అని చెప్పి ఒక్కసారిగా ఎన్ని కలిసి దీని మీద అటాక్ చేస్తాయండి. ఆ అటాక్ చేసినప్పుడు ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది Israel దేశం. దేవుడు పట్టుకొని వదిలినట్టుగా చేస్తాడు. ఆ సందర్భంలో వీడు వస్తాడు, ఈ Antichrist అనేటువంటి వాడు. ఆ సిరియా అధ్యక్షుడు ఒకడు, వాడు ఒక పెద్ద ఉగ్రవాది, వాణ్ణి పిలుస్తున్నారు కొన్ని దేశాలకు సంబంధించిన చర్చిలకి. చాలా చాలా నవ్వుగా కనబడుతుంది. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటే చాలా విషయాలు అలాగా పెండింగ్లో ఉండిపోయినాయి. ఇవన్నీ కూడా మాట్లాడడానికి దేవుడు సమయం ఇచ్చినప్పుడు మీతో నేను పంచుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. కాబట్టి దేవుడు అన్నట్టుగా, యేసుక్రీస్తు ప్రభు వారు అన్నట్టుగా ఆ చివరి దినాలలో వచ్చేసామండి. దేవుని యొక్క రాకడ 23, 24 జరగలేదన్నంత మాత్రాన జరగదని కాదు, కానీ ఖచ్చితంగా సమాధానం, నెమ్మది కలిగినటువంటి, నిశ్శబ్దం కలిగినటువంటి సమయంలోనే ఆ సంఘాన్ని కొనిపోతాడు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి. కాబట్టి ఆ సమయంలో ఎవరో కూడా తప్పించుకోలేరు. చాలా భయంకరమైన డిస్ట్రక్షన్ అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది కూడా లేఖనాల్లో కనబడుతూ ఉంది. కనుక నెమ్మది నెమ్మదిగా మనం చూస్తూ ఉంటే సకల జనముల చేత, ఒకప్పుడు ముస్లిమ్స్ మాత్రమే Israel దేశాన్ని ద్వేషించేవారు, హిందువులు కూడా సపోర్ట్ చేసేవారు. భారతదేశం కూడా Israel ని సపోర్ట్ చేసేది, ఎందుకంటే మిత్రదేశంగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు క్రైస్తవ దేశాలు కూడా Israel కి వ్యతిరేకంగా మారిపోయినాయి, దూషించేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి సకల జనముల చేత ద్వేషించబడేటువంటి పరిస్థితులకు వచ్చేసారు Israel దేశస్తులు. కాబట్టి Israel కూడా ఎక్కడ ఆగట్లేదు, అస్సలు ఊరుకునేదే లేదు. గాజాని మొత్తం లేపి వాడేస్తాను నెతన్యాహు గారు వెళ్ళిపోతారు. ఆయన ధైర్యానికి మెచ్చుకోవచ్చండి బాబు. అట్టి ధైర్యాన్ని యూదుల్లో పెట్టినటువంటి దేవుడు మహింపరచబడాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ ఎవరు ఆపలేరు Israel ని, కానీ దేవుడు ఆపుతాడు. కొంత ఎఫెక్ట్ అయినటువంటి తగులుతుంది. ఎందుకంటే మరి Antichrist రావాలంటే వీళ్ళు ఏదో ఒక చోట లొంగాలి, ఆ లొంగే పరిస్థితి కూడా రాబోతుంది. కాబట్టి మీరందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటో తెలుసా? మనమందరం చాలా చివరి రోజుల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. క్రీస్తు విరోధి బయలుపడేటువంటి దినాలు ఆసన్నమైన. ఇప్పటికే వాడి యొక్క ఆత్మ మన మధ్యన సంచరిస్తుంది అనేటువంటి మాట కనబడతా ఉంది. కాబట్టి ఈ సందేశాలు, ఈ విషయాలు, ఈ వార్తలన్నీ మీ మధ్యకి నేను తీసుకొని రావడంలో ఉన్న ఏకైక ఉద్దేశం ఏంటంటే, దేవుని రాకడ సమీపిస్తుంది, మీరు సిద్ధపడాలి. రక్షణ లేని వారికి రక్షణ వైపుగా నడిపించే పాత్రలుగా మీరందరూ కూడా వాడబడాలని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రకటన గ్రంథం మీద కూడా మనం చాలా ప్రత్యేకమైనటువంటి సెమినార్ నిర్వహించాం. ఆ సందేశాలు కూడా చూడండి. అలాగే చాలా మర్మాలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ప్రకటన గ్రంథానికి అంత్య దినాల్లో సంభవించి ఇవన్నీ కూడా చూస్తూ నేను చెప్పేటువంటి వీటిని కూడా మీరు ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా తెలియనట్లు ఒక సిద్ధపాటు మనలో వస్తుంది. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి. దేవుడు చెప్పినట్టుగా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్టుగా సకల జనముల చేత Israel ద్వేషించబడుతుంది, ఒంటరైపోతా ఉంది.
Trump కూడా చిరాకు పడ్డాడు మన Israel దేశం మీద, తెలుసా? ఆ మాటలు మాట్లాడకూడదేమో అని మాట్లాడాలనుకోవట్లేదు. ఏంటి ఎంత టార్చర్ పెడుతున్నాడని అనేసాడు ఒక పర్సనల్ మీటింగ్లో. కాబట్టి Trump కూడా ఏంటిది అని చెప్పి ఒకవేళ ఆయన కూడా పక్కకు తప్పిపోతే ఇంకా శత్రువులు ఒక్కసారిగా పడిపోతారు. కాబట్టి Israel యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. Israel నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. కానీ ఆ దేశం కొరకు ప్రత్యేకంగా మరింతగా బలంగా మనందరం కూడా భారంతో ప్రార్థన చేయాలని కోరుతున్నాను. ఇది బలమైన రాకడి గుర్తు, గుర్తుపెట్టుకోండి. అనేక మందికి షేర్ చేయండి, మొదటగా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.